దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీకు అందరికీ శుభాలండి. చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి ఎన్నో కృతజ్ఞతలు, వందనాలు చెల్లిస్తున్నానండి. చూడండి, మనము చాలాసార్లు అందరు గొప్పలు చెప్తూ ఉంటామండి. చూడండి, మన ఇంట్లో ఒక తల్లిని అడిగితే తన బిడ్డల గురించి ఎన్నో గొప్ప విషయాలు చెప్తూ ఉంటుంది. నా కుమారుడు ఇట్లా, నా కుమార్తె ఇట్లా అని చాలా గొప్ప విషయాలు మాట్లాడుతూ ఉంటాం. ఒకవేళ భార్యను అడిగితే భర్త గురించి చెప్పొచ్చు, భర్తను అడిగితే భార్య గురించి, ఇలా చాలా గొప్పలు మనుషులు మనుషుల గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారండి. కానీ మనము మన దేవుడు పూజకు అర్హుడైనటువంటి దేవుడు, మన దేవుడు మృత్యుంజయుడైన దేవుడు, మన దేవుడు సజీవుడైన దేవుడని మన దేవుని గురించి గొప్పగా చెప్పుకునేటటువంటి వారంగా ఉంటున్నామా అని ఒకసారి ఆలోచన చేయాలండి. అందుకే నాకు ఈరోజు ఒక మాటని దేవుడు గుర్తు చేశాడని ద్వితీయోపదేశ కాండము 32:4 వచనాన్ని చూస్తే ఆయన ఆశ్రయ దుర్గంగా నున్నాడు. చూడండి, ఒక మనిషి గురించి గొప్పగా చెప్తున్నామే, ఒక మనిషి మనము చచ్చి తిరిగి లేచి ప్రభు దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఆ మనిషి మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడండి? కాదు కదండి. దేవుడు మాత్రం ఏమంటున్నాడు తెలుసా అండి? ఆయననంట మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడంటున్నాడు. ఆయన కార్యములు సంపూర్ణము. ఒక మనిషి యొక్క సహాయానికి వెళ్తే, లేకపోతే ఒక మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలంటే వాళ్ళు సంపూర్ణమైన సహాయం చేయకపోవచ్చు కదండి. కానీ దేవుడు ఏమంటుండే తెలుసా? ఆయన కార్యాలు ఏవైతే ఏ కార్యాలైనా ఆయన కార్యాలంటే సంపూర్ణమై ఉంటాయంట. మనిషి కార్యాలు సంపూర్ణంగా ఉండకపోవచ్చు, కానీ దేవుని కార్యాలు సంపూర్ణమైనటువంటి కార్యాలని చెప్తూ ఉన్నాడు. ఆయన చర్యలన్నీ న్యాయములు. చూడండి, ఆ మనుషుల దగ్గరికి వెళ్ళి న్యాయం అడిగితే న్యాయం ఎప్పుడు కూడా దొరకదండి. చాలా అన్యాయం జరుగుతూ ఉంటుంది. మరి కుటుంబాల్లో కూడా చాలామంది అన్యాయమైనటువంటి వాళ్ళు ఉండొచ్చు. వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా అన్యాయమైన స్థితిలో ఉండొచ్చు. కానీ ఎవరట తెలుసా? ఆయన చర్యలు కూడా అన్ని న్యాయంగా ఉంటాయని, ఆయన నిర్దోషి అయి నమ్మదగిన దేవుడు. ఆయన గురించి రాయబడిన వచనం ఏం తెలుసా? ఆయన నిర్దోషి అయి అంట నమ్మదగిన దేవుడు అంట. ఒక మనిషిని నమ్మాలంటే కూడా నమ్మలేని స్థితిలో ఉంటున్నాం, నమ్మలేని జీవితంలో ఉంటున్నాం. ఎవరిని నమ్మేటటువంటి పరిస్థితులు ఈ కాలంలో మనం లేం. కానీ ఎవరు నమ్మదగిన దేవుడు అంటే దేవుడు ఒక్కడే నమ్మదగిన దేవుడు అండి. కానీ లోకంలో జీవిస్తున్న మనం ఏం చేస్తున్నాం అంటే మనుషుల గొప్పలు చెప్తూ ఉన్నాం. కానీ మన దేవుడు ఎంత గొప్పవాడు అన్నటువంటి మాటను మనం ప్రకటించలేకపోతున్నాం, మాట్లాడలేకపోతున్నాం, మనం చెప్పలేకపోతున్నాం. కానీ మనుషుల గొప్పలు మాత్రం చాలా ఎక్కువ చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నామేమో ఈరోజు. అందుకే దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. ఇంకో మాట ఏం చెప్తున్నాడు? ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు అంట. ఆయన ఎవరట? నీతిపరుడు, యథార్థవంతుడు అంట.
ఒక మనిషి గురించి ఆలోచన చేస్తే ఆయన నీతిమంతుడు అని చెప్పలేము, యథార్థవంతుడు అని చెప్పలేం. కానీ దేవుడు ఎప్పుడు యథార్థవంతుడు, నీతిమంతుడు అండి. కానీ ఏదైతే మనిషి ఎప్పుడు యథార్థవంతుడు కాకపోయినా, నీతిమంతుడు కాకపోయినా ఆ మనిషిని నమ్ముతూ ఉంటాం. ఆ నమ్మి మనం అన్ని చెప్తాం, మరి అన్ని చేస్తాం. కానీ దేవుడు నమ్మదగిన దేవుడు ఉన్నాడు. మరి మనం ఆయన యందు విశ్వాసం కలిగి జీవించాలా? నా దేవుడు నీతిమంతుడు, నీతిపరుడు, మరి నాకు నమ్మకమైన దేవుడు అని ఆయన గురించి మాట్లాడలేకపోతున్నటువంటి పరిస్థితిలో మనం ఒక్కొక్కరు ఉండిపోతున్నామండి. ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మనుషుల గొప్పలు చెప్పుకుంటా తిరగడం కాదు, కానీ దేవుని యొక్క గొప్పతనాన్ని మనం చాటే బిడ్డలుగా ఉండాలని. మరి ఆయన ఏమై ఉన్నాడు, ఆయన కార్యాలు సఫలం చేసే దేవుడు, ఆయన కార్యాలు సంపూర్ణమైన దేవుడని, ఆయన నమ్మదగిన దేవుడని, ఆయన ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసేటటువంటి దేవుడని ఆయన గురించి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉండిపోతున్నాం. మేము ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే ఆయన గొప్పతనము చాటేటటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఉన్నతమైనటువంటి స్థలంలో నిన్ను నన్ను ఆశీర్వదించే దేవుడు అని గుర్తుపెట్టుకొని ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.